హాయ్ అండి, నమస్తే. Welcome to tasty food Telugu. ఈరోజు వీడియోలో పచ్చి జీడిపప్పుతో chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. తప్పకుండా చూసి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నదనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇది అస్తమానికి దొరకదు, సీజనల్గా సమ్మర్లోనే దొరుకుతుంది కాబట్టి. ముందుగా మనం 1 కేజీ చికెన్ తీసుకుని దానిని 2-3 సార్లు బాగా వాష్ చేసి, ఏమన్నా పెద్ద ముక్కలు ఉంటే నాట్లు పెట్టుకొని వీడియోలో చూపించే విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. అలా రెడీ చేసి పెట్టుకున్న చికెన్లో 1 టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని, అలాగే 2 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుని ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి బాగా పట్టేలాగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ముక్కలకి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా 1 గంట పాటు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండీ తీసుకుని దానిలో 3 to 4 table spoon oil వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీడియం సైజ్ 2 ఆనియన్స్ స్లైసెస్లో కట్ చేసి వాటిని కూడా యాడ్ చేసి దోరగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అందులో ఉన్న పచ్చివాసన పోయేలా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క అయితే చాలా బాగా మగ్గుతుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ బాగా ఫ్రై అయింది కదండి. చికెన్లో ఉన్న ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఈ టైంలో జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకుని అలాగే 2 పచ్చిమిర్చి కూడా ముక్కలుగా ఎరుపుకుని వేసుకోవాలి. ముక్కలుగా అయినా ఎరుపుకోవచ్చు, లేదంటే చీల్చుకొని వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత 2 మినిట్స్ బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు చికెన్ గ్రేవీతో పచ్చి జీడిపప్పు కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు చికెను అలాగే మనం వేసుకున్న జీడిపప్పు బాగా ఫ్రై అయిందండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ఒక 250 ml water add చేసుకోవాలి. వాటర్ తక్కువగా వేసుకోండి, ఎందుకంటే జీడిపప్పు ఎక్కువ ఉడకడం వల్ల పేస్ట్ అయిపోతుంది, లేదంటే ముక్క ముక్కలుగా అయిపోతుంది, తర్వాత అంత బాగుండదు. కాబట్టి వాటర్ చూసి వేసుకోండి. నేనైతే 250 ml వేసాను. కట్ చేసిన జీడిపప్పుని ఇలా 10 నిమిషాల పాటు వాటర్లో వేస్తే పొర అనేది ఈజీగా వచ్చేస్తుంది. 10 నిమిషాలు వాటర్లో నానబెడితే చాలండి, చాలా ఈజీగా పొర అనేది రిమూవ్ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు కర్రీని మూత పెట్టకుండా ఒక 2 మినిట్స్ వాటర్ అంతా ఎగిరిపోయేలాగా మగ్గించుకోవాలి. మనకి ఎంతో ఇష్టమైన చికెన్ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం Tasty Food Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.